BJP Congress పై నిప్పులు చెరిగారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మోదీ 10 ఏళ్లుగా ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని విమర్శించారు. రేవంత్ చోటే భాయ్, మోదీ బడే భాయ్ అని ఆరోపించారు. ఇద్దరు కలిసి ప్రజల్ని మోసం చేస్తున్నారని వ్యాఖ్యానించారు. 6 గ్యారంటీల పేరుతో గారడీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేసీఆర్.
మేక్ ఇన్ ఇండియా బక్వాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్, దేశ్ కా సత్యానాశ్. డిజిటల్ ఇండియా జరిగిందా? వినబడతలేదు. అచ్చే దిన్, అచ్చే దిన్ వచ్చిందా? సచ్చే దిన్ వచ్చిందా? వచ్చిందా అచ్చే దిన్? ఇప్పుడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్రబాయ్ బడేబాయ్. చోటేబాయ్ కోటేసినా నరేంద్ర మోడీ ఓటేసినా ఒకటే. ఈడ చోటేబాయ్ కోటేసినా పెద్దన్న పెట్టమంటాడు, పెడతా అంటాడు. బీజేపీ కోటేసినా గ్యారంటీ పెడతారు. మరి మీటర్లు పెట్టించుకోవడానికి బీజేపీ కోటేయన్నా? కేసీఆర్ 5,000 ఇస్తాడు, కేసీఆర్ 10,000 ఇస్తాడు, నేను 15,000 ఇస్తా. వచ్చినాయా 15,000? 2 లక్షల రుణమాఫీ అయ్యిందా? గోవిందనేనా? గ్యారంటీగా వడ్లకు బోనస్ ఇస్తాను రా, వడ్లకు బోనస్ 500 రూపాయలు ఇస్తాను రా. ఆడపిల్లలకు స్కూటర్లు కొనిస్తామన్నారు, కొనిచ్చిండ్రా? స్కూటీలు రాలే, కానీ లూటీలు అయితే వస్తున్నాయి. ముఖ్యమంత్రి ఏమయ్యా ముఖ్యమంత్రి, నువ్వు చేస్తలేవు అమలంటే, కేసీఆర్ నీ గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటా, కేసీఆర్ నీ పేగులు వీకి నేను మెడలేసుకుంటా, నీ ముడ్డి మీద ఉన్న షెడ్డి గుంజుకుంటా, నిన్ను గుంచబోయి చెర్లపల్లి జైల్లో వేస్తా. ఇది మర్యాదనా?